Welcome to Star9 News.
Kota మండలం కొక్కుపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని సూరిశెట్టిపాలెం వించేసి ఉన్న శ్రీదేవి సమేత శ్రీ కామాక్షి దేవి సమేత లింగేశ్వర స్వామి ఆలయం నందు 3 రోజుల పాటు నిర్వహించిన ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవాలు ముగిశాయి. రామ శ్రీదేవి సమేత లింగేశ్వర స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో అర్చకులు మారుతి శర్మ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వర్ధనమేటి సుబ్రహ్మణ్యం శెట్టి, రామయ్య, గెంజి సుబ్రహ్మణ్యం, సూరిశెట్టి సురేష్, సూరిశెట్టి వెంకటేశ్వర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వాడు కింద చూడాలా పైకి చూడాలా అర్థం కాల వాడికి.
వేరే కింద చూస్తే భయం.
ఓవర్ లోడ్ రా.
ధైర్యంగా పెట్టరా, ధైర్యంగా పెట్టరా, ఏం కాదు, ధైర్యంగా పెట్టరా.
ఊగాక ఊగాక. వైబ్రేషన్ మోడ్.
ఏదామె?
స్థాపయామి పూజయామి బింబే శైవ కళా సాన్నిధ్యార్థో క్షీరాదివాసం కరిష్యే. అమ్మా మీరు మళ్ళీ ఇట్లా తిరిగి వచ్చి ఇక్కడి నుంచి మొదలు పెట్టి పోయాలి. ఈ భాగం మొత్తం కూడా తిరిగి ఇటు వచ్చి ఇట్లా వరుసగా రావాలి. మీరు పోసుకురండి
అట్ట తిరుక్కోండి అందరూ, అట్ట తిరుక్కోండి.
నిదానంగా వరుసగా రండి.
ఒక్కొరొక్కరే రండి, ఒక్కొరొక్కరు లైన్ లో రండి.
ఓం నమః శివాయ అనుకుంటూ పోసుకుంటే చివరి దాకా. ఓం
ఒక్కొరొక్కరు లైన్ కంటే రండి, లైన్ కంటే రండి, ఒక్కొరొక్కరు.
యోపశివతమోరతః తస్య వాజయతే హనః ఉషతీరివ మాతరః.
పండి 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 పండి.
నిదానంగా నడవండమ్మా, నిదానంగా.
ఇగో.
ఓం ఆపోహిష్టామయోపవస్థానమోర్ధేతధాతరామహేరణాజ కింద దించండి, దించిపోయింది. ఓం ఆప్యాయ సుధమేతుతే విశ్వతస్సోపవృష్ణయం భవ వాజస్య సంగతే. ఓం నమో దుతే విశ్వతస్సోపవృష్ణయం భవ వాజస్య సంగతే. ఆప్యాయస్వమనిందమసామ విశ్వాభిరోతిభిః. అక్కడ ఉన్నాయి అన్న.
వరుసగా నిదానం సన్నదార్త పోసుకుంటూ రండి. నడవండి, నిదానంగా నడుస్తూ రండి. కింద దించండి, దించిపోయింది. ఓం ఆప్యాయస్వతమేతతే విశ్వతస్వ పరుష్ణయం భవాజస్య జంగదే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవభూతో దైజవే నమః. ఓ రెండు బిందె నీళ్ళు పోయించండి. అయిందా? యా దైజ శివతమా శివం బభూవతే నమః. శివా లేతే పైప్ అండి. యా దైజ శివతమా శివం బభూవతే నమః. శివాజరవ్యాజాపద్రజానో రుద్రమృడయ యాతే రుద్ర శివా ధనోర ఘోరా పాపగాసిని యజానస్సర్వాసంతమయా గిరిధృతాపజాగసీః యామిష.